మన హైదరాబాద్లో చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో దాదాపుగా కార్ల విషయంలో చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్ వెహికల్ ఎక్కువగా అనేవి రావడం జరుగుతుంది. ఎక్కువ మంది వాహనదారులు కూడా ఈ ఈవీ వెహికల్స్ని తీసుకోవడానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే వీటి ఛార్జింగ్ పాయింట్లు వచ్చేసి గతంలో పెట్రోల్ బంకులలో కొన్ని కొన్ని ఏరియాలలో మాత్రమే ఉంటుండేది. పది కిలోమీటర్లకు ఒక పెట్రోల్ బంకులో, ఐదు కిలోమీటర్లకు ఒక పెట్రోల్ బంకులో ఈ ఛార్జింగ్ పాయింట్లు అనేవి ఉంటుండేది. అయితే వీటిని దృష్టిలో పెట్టుకొని మన హైదరాబాద్ జిహెచ్ఎంసి వాళ్ళు కొన్ని స్టేషన్లను అనేది ఏర్పాటు చేయడం జరిగిందనమాట. కొన్ని కొన్ని ఏరియాల్లో అంటే స్పెషల్గా పెట్రోల్ బంకుల్లో అయితే ఇబ్బంది అవుతుంది. డీజిల్ పెట్రోల్ వెహికల్తో పాటు ఈ ఎలక్ట్రికల్ వెహికల్ కూడా ఛార్జింగ్ పెట్టుకోవాలంటే అక్కడ ట్రాఫిక్ అనేది జామ్ అవ్వడం, ఇబ్బందిగా ఉండడం వల్ల ఈ జిహెచ్ఎంసి వాళ్ళు సపరేట్గా వీటిని ఐదు కిలోమీటర్లకు ఒకటి ఆ ఒక ఏరియాని అంటే ఒక లైన్లో మొత్తం ఐదు కిలోమీటర్లకు ఒక పరిధిని చూసుకొని ఈ స్టేషన్లను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనము ఉప్పల్ నుంచి సికింద్రాబాద్కి వెళ్ళే ఏరియాలో ఉన్నాము. ఆ రూట్లో ఒక ఛార్జింగ్ పాయింట్ దగ్గర ఉన్నాము. అయితే దీని దగ్గర ఉండడానికి ప్రత్యేకమైన ఒక కారణం కూడా ఉంది. ఏంటంటే ఏదైతే ఈ జిహెచ్ఎంసి వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ ఈవీ స్టేషన్ పాయింట్స్ ఉన్నాయో, ఛార్జింగ్ పాయింట్స్, ఇవి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఆ స్లాట్స్ దగ్గర ఉండే గన్నులు ఏవైతే ఉంటాయో గన్స్, మన పెట్రోల్ డీజిల్ పోసే గన్నులు, ఆ ఛార్జింగ్ గన్నులు అనేవి కొంతమంది దుండగులు వాటిని ఎత్తుకెళ్లారు. అంటే కార్ల వాళ్ళు వచ్చి ఎలక్ట్రికల్ వెహికల్ నడిపే క్యాబ్ డ్రైవర్లు కావచ్చు, పర్సనల్ వెహికల్ గా నడుపుకునే వాళ్ళు కావచ్చు, ఈ ఛార్జింగ్ పాయింట్స్ దగ్గరకు వచ్చి ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకుందాం అని చూస్తే ఆ ఛార్జింగ్ పాయింట్ దగ్గరకు వచ్చిన తర్వాత గన్ను అనేది లేదు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మనం ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే చాలా బాధలు పడ్డ సంఘటనలు కూడా ఉన్నాయి. ఒకసారి నేను మీకు ఈ స్టేషన్ గురించి చూపించబోతున్నాను. మీకు ఒకసారి మనం ఈ ఫ్రంట్ సైడ్ బ్యాగ్ అని చూద్దాం. యాక్చువల్గా ఇది G H M C, Greater Hyderabad Municipal Corporation, ఈ జిహెచ్ఎంసి వాళ్ళు ఏర్పాటు చేశారు అనమాట ఈ ఎలక్ట్రికల్ వెహికల్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని. అయితే గో గ్రీన్ గో ఎలక్ట్రిక్ అంటే మనం ప్రకృతిని కాపాడుకోవాలి, పొల్యూటెడ్ నగరాల నుంచి ఆ బారి నుంచి పడకుండా మనం బయటికి రావాలి, ప్రకృతిని కాపాడుకోవడం మన బాధ్యత అనేది దృష్టిలో పెట్టుకొని ఇది వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి వెహికల్స్ కూడా ఎక్కువగా మద్దతు అనేది కూడా లభిస్తుంది. దీనికి సంబంధించి మనం ఎలా ఉంటుంది అంటే దీని ప్రాసెస్ వచ్చేసి ఆండ్రాయిడ్ ఫోన్లో కూడా యాపిల్ ఫోన్లో కూడా యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. అంటే టిఎస్ రెడ్కో దీనికి సంబంధించిన యాప్ ఒకటి ఉంటుంది, E V charging station powered by T S E V mobile app చూసుకోవచ్చు. యాప్ స్టోర్లో అవైలబుల్ ఉందంట ఈ యాప్, గూగుల్ ప్లే స్టోర్లో కూడా ఉంది. మన ఆండ్రాయిడ్ మొబైల్లో కూడా ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీని ప్రాసెస్ ఏంటో కూడా ఒకసారి నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తా. దీనికి సంబంధించి అయితే ప్రత్యేకంగా మనం వీడియో చేయడానికి అయితే ఒకటే కారణం, మీరు ఇక క్లియర్గా చూడొచ్చు ఇక్కడ విజువల్లో గన్ లేదు, కట్ చేసిర్రు.
కట్టర్స్ తీసుకొచ్చి ఇది చాలా స్టాండర్డ్ గా కనబడుతుంది. ఇది అసలు లోపల రాగికి సంబంధించిన వైరింగ్ తోటి ఉందన్నమాట, పవర్ సప్లై అయ్యేది. అసలు ఎంత క్లియర్ గా కనబడుతుంది మనకు. కట్ చేసి పోయిర్రు అంటే అసలు దుండగులు అంటే ఇక్కడ ఎలాంటి సెక్యూరిటీ లేకపోవడమా, లేకపోతే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయకపోవడమా, ఆ లేకపోతే వాళ్ళు ఎందుకోసమో ఒక దీన్నే ప్రత్యేకంగా ఒక దొంగతనం చేయాలి అని చెప్పేసి ఏదైనా ఎక్కడన్నా ఒక దగ్గర అమ్ముకోవాలి, ఖర్చులు ఎలా తీసుకోవాలని చిన్న చిన్న ఆలోచనలతోటి ఇలాంటి పనులు చేస్తున్నారు. అర్థం కావట్లేదు వీటి వల్ల ఏమొస్తుంది. ఒకవేళ ఇవి అమ్ముకున్నా కూడా వాళ్ళకి ఒక రోజు రెండు రోజుల ఖర్చులకు కూడా డబ్బులు వస్తాయో రావో, కానీ ఇలా చేయడం అయితే చాలా దారుణం అని కూడా ఈ వెహికల్ ఎలక్ట్రికల్ వెహికల్ నడిపే వాళ్ళు అయితే చాలా సార్లు దీని గురించి అయితే మాట్లాడడం జరిగింది. దీని అనేది తీసుకురావడం జరిగింది. స్పెషల్ గా అయితే మనము మాట్లాడుకోవాల్సిన పాయింట్ వచ్చేసి దీని గురించి అయితే ఆ డ్రైవర్లు కావచ్చు, సొంతంగా నడుపుకునే వాహనదారులు కూడా దీనికి సంబంధించి ఆ ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. అంటే జిహెచ్ఎంసీ వారు దీని గురించి స్టేషన్ ఏర్పాటు చేసిన తర్వాత ఇక్కడ ఒక సెక్యూరిటీ పర్పస్ ఒక మనిషిని ఏర్పాటు చేయడమా, లేకపోతే సీసీ కెమెరాలు అనేది పెట్టి అబ్జర్వేషన్ లో ఆఫీస్ నుంచి జిహెచ్ఎంసీ ఆఫీసులలో నుంచి అబ్జర్వేషన్ లో అక్కడి నుంచి చూసుకొని ఎవరన్నా దొంగతనం చేస్తున్నారా, వీటిని దొంగిలించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు, దేనికి చేయాల్సి వస్తుంది కూడా దీని గురించి కూడా ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా చాలా మంది కూడా వెహికల్ వాహనదారులు, ఇవి వాడే వాహనదారులు కూడా చెప్పడం జరిగింది. అంటే పనిచేస్తున్నటువంటి ఎలక్ట్రికల్ వెహికల్ కు ఛార్జింగ్ పెట్టే స్టేషన్స్ ఎలా పనిచేస్తే ఏందనేది ఒక స్టేషన్ దగ్గర మనం ప్రస్తుతం రావడం జరిగింది. ఆల్రెడీ ఒక ఎలక్ట్రికల్ వెహికల్ అనేది ఛార్జింగ్ పాయింట్ లో ఉంది, ఛార్జింగ్ కూడా ఎక్కుతుంది. గన్ అనేది మనం జనరల్గా ఏంటంటే ఏదైతే గన్ అనేది దుండగులు తీసుకెళ్లిపోయారు, కట్ చేసుకొని కట్టర్లతో కట్ చేసుకొని తీసుకెళ్లిపోయారు అని చూపించినామో, ఇప్పుడు ఒకవేళ గన్ ఉంటే ఎలా ఉంటది, ఛార్జింగ్ పాయింట్ ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ పెట్టుకొని mobile through mobile app through కూడా ఆపరేటింగ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ డిస్ప్లే ఉంది, కాకపోతే ఏంటంటే ఎక్కువగా ఎండ ఉండడం వల్ల చాలా చీకటిగా ఉంది డిస్ప్లే అనేది. ఆల్రెడీ వెహికల్ వచ్చేసి నైంటీ ఫోర్ పర్సెంటేజ్ ఎక్కినట్టుగా చూపిస్తుంది అనమాట ఛార్జింగ్. ఏ బి అని చెప్పేసి రెండు ఉన్నాయి అనమాట. గన్ను ఏ ఇది, గన్ను బి, టూ సైడ్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు గన్ను ఏ అనేది ఆపరేటింగ్ నడుస్తుంది. ఛార్జింగ్ ఎక్కుతున్నట్టుగా ఆరెంజ్ లైట్ సింబల్ ఉంది. పవర్ ఆన్ లో ఉన్నట్టు మనకు ఇక్కడ ఈ గ్రీన్ సింబల్ కూడా మనకు చూపించడం జరుగుతుంది. ఈ రైట్ సైడ్ గన్ను సంబంధించి ఇంకో వెహికల్ వచ్చి ఈ గన్ను అమర్చినట్లయితే రైట్ సైడ్ ఈ రెండు లైట్లు కూడా మనకు చూస్తాయి. ఒకవేళ ఫుల్ అయినట్లయితే ఇప్పుడు నైంటీ ఫోర్ పర్సెంటేజ్ ఉంది, ఇంకా మరి కాసేపట్లో హండ్రెడ్ పర్సెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు అలారం అనేది మోగుతుంది. ఈ మొబైల్ యాప్ ఉన్న వాళ్ళు యాప్ త్రూ కూడా అందులో కూడా మనకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది అనమాట. అయితే దీనికి సంబంధించి ఈ ఎలక్ట్రికల్ వెహికల్ ఛార్జింగ్ పెట్టుకునే వాళ్ళు చాలా చోట్ల ఎందుకు ఇబ్బంది పడుతారు అంటే ఇంత సిస్టమేటిక్గా ఇంత బాగుండే ఈ గన్లు అనేవి కట్ చేసుకొని పోవడము అనేది కొంచెం జర వాళ్ళు ఇబ్బందిగా భావిస్తున్నారు.
జనరల్గా అయితే చూసుకోవచ్చు. ఈ ఇలా ఉంటుంది అసలు దీని పూర్తి వివరణ అయితే ఇలా. ఒకసారి ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అసలు ఈ ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఉంటాయి, ఇన్స్ట్రక్షన్స్ టు యూజ్ అని చెప్పేసి ఇక్కడ మనకు దీనికి సంబంధించిన పదకొండు రకాలుగా ఆప్షన్స్ అనేవి ఇక్కడ మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఒకసారి చూద్దాం. Download the mobile application, మన మొబైల్లో ఆండ్రాయిడ్ అయినా యాపిల్ అయినా ఓకే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సెకండ్ ఆప్షన్ వచ్చేసి login into the application, యాప్లు మన యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత లాగిన్ కమ్మంటున్నారు. Third option select the charging station from the list, అంటే మనకు ఛార్జింగ్ స్టేషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా మనం లిస్ట్ అనేది కూడా చూసుకోవచ్చు యాప్లో. ఫోర్త్ వన్ వచ్చేసి see the directions of the charging station, అంటే డైరెక్షన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, మనకు అవైలబిలిటీ ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా మనం చెక్ చేసుకోవచ్చు యాప్లో. ఫిఫ్త్ వన్ వచ్చేసి park the vehicle in the provide provide the slot, అంటే మనకు మనం ఎక్కడైతే స్టేషన్ ఉందో అక్కడ మనం వెహికల్ని పార్క్ చేసుకొని ఆ స్లాట్ అనేది మనము యూజ్ చేసుకోవచ్చు, మనం చూసుకోవచ్చు. ఇదైతే దాదాపుగా ఈ ఈవీ వెహికల్స్ వల్ల ప్లస్ ఉంది మైనస్ ఉంది అని కూడా చెప్తున్నారు. అంటే ప్రకృతిని కాపాడడం ఒక వింతగా ఒక ఒక వైపు మనం చూసుకున్నట్లయితే కొన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్ అంటే సరైన జాగ్రత్తలు వాళ్ళు తీసుకోకపోవడం వల్ల ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేసిర్రు, మనం ఏదైతే యాప్ డౌన్లోడ్ చేస్తున్నామో ఆ యాప్లో కూడా పూర్తి స్థాయిలో మనకు ఎలా వాడాలి ఈ వెహికల్ని, ఎలా కూడా మనము ఛార్జింగ్ పెట్టేటప్పుడు కావచ్చు, ఛార్జింగ్ చేసేటప్పుడు కావచ్చు, వెహికల్ డ్రైవింగ్ చేసేటప్పుడు కావచ్చు, ఎలా మనం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి యాప్లో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనేది కూడా మనకు అర్థమవుతుంది. కాకపోతే చాలా మంది ఏం చేస్తున్నారంటే వాహనాలు నడిపే వాళ్ళు నెగ్లెక్ట్గా ఉంటూ ఉంటారు అనమాట. అంటే వాటి విషయంలో అంటే జనరల్ సర్వీసులు చేయించే విషయంలో కావచ్చు, ఆ ఛార్జింగ్ పాయింట్స్ చెకప్ వాళ్ళకి ఏదైతే బ్యాటరీస్ ఉంటాయో ఛార్జింగ్ సంబంధించిన వెహికల్లో వాటి అంటే పర్సంటేజ్ ఎలా ఉంది, హెల్తీనెస్ ఉందా లేదా, బ్యాటరీ దాని క్యాపబిలిటీ ఎంత ఉంది, ఏమైనా ప్రాబ్లంలో ఉందా, ఏమైనా హీట్ అవుతూ ఉందా, లేకపోతే కూల్ ఏరియాలో పెడితే ఎలా ఉంటుంది, ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు ఎండ ఏరియాలో పెడితే ఎలా ఉంటుంది, ఇలాంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా మనకి యాప్లో పూర్తి స్థాయిలో వివరణ ఉంటుంది అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఇంకొకటి ఇక్కడ చూసుకున్నట్లయితే సిక్స్టీ కేఎం ఉంది, పర్ కిలో వాట్ వచ్చేసి థర్టీన్ రూపీస్గా మనకి యాప్లో అనేది చూపిస్తుందంట. మనకి యాప్లో వచ్చేసి పర్ కిలో వాట్ వచ్చేసి థర్టీన్ రూపీస్ ప్లస్ ఇంతకుముందు గతంలో జిఎస్టీ యాడ్ అయ్యేది, ప్రస్తుతం అయితే జిఎస్టీ అనేది తగ్గింది కాబట్టి జిఎస్టీ అమౌంట్ కూడా తగ్గ తగ్గే అవకాశం అయితే ఉంది. దీని గురించి అయితే స్పెషల్గా జిహెచ్ఎంసీ వాళ్ళకైతే వాళ్ళు స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ వాహనదారులు ముఖ్యంగా ఈ వెహికల్ వాడుతున్న వాళ్ళు కెమెరాలు అమర్చాలి, లేకపోతే సెక్యూరిటీ పర్పస్ ఒక మనిషిని అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది అనమాట.